అండి, ఓన్లీ పోల్ జరిగే ఏరియాస్లో, అంటే ఏదైతే స్కూల్స్లో పోలింగ్ స్టేషన్స్ పెట్టడం జరిగిందో అంతవరకే అది లీవ్ అనేది డిక్లేర్ చేయడం జరిగింది. రిమైనింగ్ అదర్ ఇన్స్టిట్యూషన్స్కి it is not a holiday. So any voter who wants to vote, who's interested to vote, ఖచ్చితంగా ముందుకొచ్చి లీవ్ అప్లై చేసుకోవాలి. కన్సర్న్డ్ ఆర్గనైజేషన్స్ వాళ్ళ మేనేజ్మెంట్స్ కూడా దాన్ని ఖచ్చితంగా you have to support and ensure that they are given the casual leave and other permission so that they can go to vote in the polling station. So coming to poll related other arrangements, మనకి సెంటర్ కమ్ కౌంటింగ్ సెంటర్ ఏదైతే ఏసీ కాలేజ్ ఉందో అక్కడ ఈ మెటీరియల్ అంతా కూడా తరలించి క్యాండిడేట్ సమక్షంలో మనము బ్యాలెట్ బాక్సెస్, ఓల్డ్ బ్యాలెట్ బాక్సెస్ని స్ట్రాంగ్ రూమ్లో పెట్టి క్లోజ్ చేయడం అనేది జరుగుతుంది. మనకి ఈసారి మనం వల్నరబుల్ పోలింగ్ స్టేషన్స్ అనేది ఎక్కడ కూడా క్లాసిఫికేషన్ లేదండి. బట్ క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ అనేది అపాయింట్ చేయడం, అంటే క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ అనేది డిసైడ్ చేసి ఆ పోలింగ్ స్టేషన్స్కి తగిన బందోబస్తు ఎక్సెట్రా అనేది ఇవ్వడం జరిగింది. మనము పోల్ డే అంతా కూడా ఆల్రెడీ నడుస్తుంది. బట్ పోల్ డే అంతా కూడా ఒక కంట్రోల్ రూమ్ అనేది సిపిఓ గారి ఆధ్వర్యంలో ఇక్కడ కలెక్టరేట్లోనే నిర్వహిస్తాము. సో ఎనీ ఓటర్ కానీ anybody else having any issues ఆ ల్యాండ్ లైన్ నంబర్కి కాల్ చేయొచ్చు. We will immediately help them and try to sort out any issue that is coming up. So ఈ నంబర్ ఏదైతే ఉందో కంట్రోల్ రూమ్ నంబర్ ఒకసారి చెప్తానండి, అందరు కూడా నోట్ చేసుకోవచ్చు. So this is a landline number 0863 Guntur code అండి ఇది 2241029. So this is the control room number. So అందరూ కూడా నోట్ చేసుకొని ఏదైనా ఇష్యూస్ ఉంటే మీరు దీనికి కూడా కాల్ చేయొచ్చు. సో మనకి జిల్లా యంత్రాంగం అన్ని జిల్లాల్లో కూడా ఈ కృష్ణా గుంటూరు గ్రాడ్యుయేట్ సంబంధించి పోలుకు సంబంధించిన అన్ని అరేంజ్మెంట్స్ చేసి సిద్ధంగా ఉన్నాము. పీరియాడిక్గా ఈ ఇష్యూస్ని మనకి సిఇఓ ఆఫీస్ నుంచి ప్లస్ అబ్జర్వర్ సైడ్ నుంచి కూడా రివ్యూ చేసి క్యాండిడేట్స్తో కూడా 2-3 టైమ్స్ ఇంటరాక్ట్ చేయడం జరిగింది. సో అందరినీ కాన్ఫిడెన్స్లో తీసుకొని ఈ పోల్ కోసం ముందుకెళ్తున్నాము. అందరూ కూడా ఓటర్స్ కానీ పార్టీస్ కానీ క్యాండిడేట్స్ కానీ అందరూ కూడా సహకరించి పోల్ మనకు పీస్ఫుల్గాను ట్రాన్స్పరెంట్గా జరగడానికి అందరూ కూడా కోఆపరేట్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you. Polling stations ఉన్నాయండి ఎంటైర్ కాన్స్టిట్యుయెన్సీలో. సో ఈ 483 పోలింగ్ స్టేషన్స్ సంబంధించి మనం ఆల్రెడీ అష్యూర్డ్ మినిమం ఫెసిలిటీస్ అంతా కూడా రెడీ చేయడం జరిగింది. ప్లస్ ప్రతి పోలింగ్ స్టేషన్కి కూడా మనము మైక్రో అబ్జర్వర్ అపాయింట్ చేయడం జరిగింది, వీడియోగ్రాఫర్స్ కూడా అపాయింట్ చేయడం జరిగింది. అలాగే మనకి వెబ్కాస్టింగ్ కూడా ఇన్స్టలేషన్ ఇవాళ ఈవినింగ్ అట్లా పూర్తి అయ్యే అవకాశం ఉంది. సో ప్రతి పోలింగ్ స్టేషన్లో కూడా we will be having 2 cameras, one to cover activities inside the polling station, one to cover activities outside the polling station. అంటే క్యూ దగ్గర నిలబడి వచ్చినప్పుడు ఏమేమి జరుగుతున్నాయని అబ్జర్వ్ చేయడానికి. సో ఓటర్స్ కూడా అండ్ పార్టీస్ కూడా అందరూ కూడా ఈ పాయింట్స్ అనేది క్లియర్గా నోట్ చేసుకోవాలి. రిమైనింగ్ మనకి పోల్కి కావాల్సిన సిబ్బందిని అపాయింట్ చేయడము, POs, APOs, OPOs, micro observers వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం, ఈ ప్రక్రియ అంతా కూడా అన్ని జిల్లాల్లో కూడా 2 టైమ్స్ ట్రైనింగ్ కూడా కంప్లీట్ చేయడం జరిగింది. Similar thing is applicable even for sector officers also. So sector ఆఫీసర్స్కి కూడా మనము అపాయింట్ చేయడము, వాళ్ళ ట్రైనింగ్ ఇవ్వడము, ఈ యాక్టివిటీస్ అన్నీ కూడా పూర్తి చేయడం జరిగింది. అలాగే మనకి మెటీరియల్, పోల్కి కావాల్సిన మెటీరియల్ అంతా కూడా ప్రొక్యూర్ చేయడము, బ్యాలెట్ బాక్సెస్ రెడీ చేసుకోవడము, బ్యాలెట్ పేపర్ ప్రింట్ అయ్యి వచ్చింది చెక్ చేసుకొని పోలింగ్ స్టేషన్ వారీగా బండ్లింగ్ చేసుకోవడము, ఎలక్టోరల్ రోల్స్ రెడీ చేసుకోవడం, ఇట్లా ప్రతి యాక్టివిటీ కూడా కంప్లీట్ చేయడం జరిగింది. ఇదే కాకుండా మనకి ముఖ్యంగా సెక్యూరిటీ పరంగా మనము పోలింగ్ స్టేషన్స్ని నార్మల్ పోలింగ్ స్టేషన్స్ అని, క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ అని కూడా క్లాసిఫై చేసి బందోబస్తు కానీ అదర్ డిస్ట్రిక్ట్ సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ కూడా కంప్లీట్ చేయడం జరిగిందండి. అందరూ ఎస్పీస్, సిపిస్, తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో. తర్వాత మనకి పోలింగ్ ఏజెంట్స్ సంబంధించి వచ్చినప్పుడు పోలింగ్ ఏజెంట్స్ వాళ్ళు క్యాండిడేట్ కానీ ఎలక్షన్ ఏజెంట్ ఇచ్చిన ఫామ్ 10 తీసుకొని పోలింగ్ కేంద్రంకి 1 అవర్ బిఫోర్ వెళ్ళాల్సి ఉంటుంది. ఆ ఫామ్ 10తో పాటు వాళ్ళు వాళ్ళ own ID card, any other like government mandated ID card అనేది ఖచ్చితంగా తీసుకెళ్ళాలి ఐడెంటిటీ వెరిఫై చేయడానికి. ఇది కాకుండా they are allowed to carry pen, pencil or any special seal. ఇప్పుడు మనం ఎట్లయితే ప్రిసైడింగ్ ఆఫీసర్కి ఒక సీల్ ఉంటుందో అట్లా క్యాండిడేట్ కూడా సీల్స్ మీద వేయడానికి క్లోజ్ చేసినప్పుడు అట్లా if they want to have their own seal, ఆ మెటల్ సీల్ అనేది తీసుకెళ్ళచ్చు. ఇది కాకుండా copy of electoral roll and copy and some blank papers, so ఇవన్నీ కూడా తీసుకెళ్ళడానికి అవకాశం ఉంది. సో పోలింగ్ ఏజెంట్స్ కూడా ఇవన్నీ కూడా నోట్ చేసుకొని అక్కడ ఉన్న పోలింగ్ సిబ్బందితో కోఆపరేట్ చేయాల్సిన నెసెసిటీ ఉంది. So coming to other arrangements, మనకి పోల్ డే రోజు ఆబ్వియస్లీ నిన్నటి నుంచే డ్రై డే అనేది డిక్లేర్ చేయడం జరిగిందండి. So all shops selling liquor etcetera will be closed. So poll complete అయ్యే వరకు కూడా డ్రై డే అనేది అమల్లో ఉంటుంది. సో అందరూ కూడా నోట్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ముఖ్యంగా మనకి ఈ ఎలక్షన్ సంబంధించి ఓటర్స్ మనకి 3.47 lakh voters ఉన్నారు. వీళ్ళందరూ కూడా ముందుకు వచ్చి ఓట్ వేయాలంటే మనకి వాళ్ళు పనిచేసే సంస్థలు కానీ వీళ్ళందరూ కూడా కోఆపరేట్ చేయాల్సిన నెసెసిటీ ఉంది. సో మనకి సిఇఓ ఆఫీస్ వారు ఆ రోజు ఏదైతే పోల్ ఉందో 27th దాన్ని స్పెషల్ క్యాజువల్ లీవ్గా పరిగణించడం జరిగింది. సో ఇది ఉద్దేశం ఏంటంటే మనము ఇప్పుడు suppose any person working in bank కానీ, ఇన్సూరెన్స్ కానీ, సెంట్రల్ గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ కానీ, or any other like private educational institutions కానీ, ప్రైవేట్ ఆఫీసెస్ కానీ ఎక్సెట్రా, ఈ ప్రతి చోట కూడా అక్కడ పనిచేసే గ్రాడ్యుయేట్స్ వాళ్ళు లీవ్ అప్లై చేసుకుంటే ఖచ్చితంగా లీవ్ అనేది శాంక్షన్ చేయాలి, so that they can go and vote on the MLC in the MLC elections. So poll related doubts etcetera ఉన్నా కూడా కంట్రోల్ రూమ్ నంబర్కి కాల్ చేయొచ్చు. మనకి ఓటర్స్ అందరు కూడా ఇంకొకటి ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మనకి how to vote అంటే వ్యాలిడ్గా ఎట్లా ఓట్ చేయాలి, ఎందుకంటే this is preferential voting system. So ఒక క్యాండిడేట్కి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాలి, సబ్సిక్వెంట్ క్యాండిడేట్స్కి ప్రిఫరెన్స్ ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు. ఇచ్చిన ఎడల దాంట్లో కొన్ని గైడ్ లైన్స్ పాటించాల్సి ఉంది. So then only that vote will be considered as valid vote. So ఈ how to vote దీనికి సంబంధించిన డూస్ అండ్ డోంట్స్ అని ఒక పోస్టర్ కూడా మనం ప్రతి పోలింగ్ స్టేషన్ బయట డిస్ప్లే చేస్తున్నాము. సో ఎవరన్నా డౌట్స్ ఉన్నా దాన్ని కూడా చెక్ చేసుకునే అవకాశం ఉంటుంది. పోలింగ్ స్టేషన్లోనే మీకు బ్యాలెట్ పేపర్ ఇచ్చినప్పుడు ఇస్తారు, దాంట్లో మాత్రమే ఓట్ అనేది మార్క్ చేయాలి. రెగ్యులర్గా మన దగ్గర ఉన్న ball point pen, pencil, other marking ఇన్స్ట్రుమెంట్స్తో vote అనేది మార్క్ చేయడానికి లేదు. పోస్టల్ బ్యాలెట్ వచ్చిన వాళ్ళు they can mark with whatever available at home, but polling స్టేషన్కి వెళ్ళిన వాళ్ళు ఖచ్చితంగా ఆ వైలెట్ కలర్ స్కెచ్ పెన్తోనే మార్క్ చేయాలండి. Violet colour sketch pen that too given by the officer inside the polling station. So ఆ పోలింగ్ స్టేషన్లో ఇచ్చిన స్కెచ్ పెన్తోనే మార్క్ చేయాలి, లేదంటే మళ్ళీ ఆ ఓటు కూడా ఇన్వాలిడ్ అయ్యే అవకాశం ఉంది కౌంటింగ్లో. సో ఓటర్స్ ఇదంతా కూడా పాటించాల్సి ఉంది. Next coming to parties, candidates plus in general MCC related activities. మనకు నిన్న ఈవినింగ్ 4 o'clockతో క్యాంపెయిన్ పీరియడ్ అనేది క్లోజ్ అయింది. So now is the ban on campaign period is ongoing now. So parties కానీ తర్వాత క్యాండిడేట్స్ కానీ అందరూ కూడా అది కూడా పాటించాలి. అండ్ మనకు ముఖ్యంగా poll day related facilitation issues వచ్చినప్పటికీ పోల్ డే రిలేటెడ్లో ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఓటర్స్కి ఎటువంటి బ్రైబింగ్ కానీ, ఇంటిమిడేషన్ కానీ, థ్రెట్ కానీ ఇట్లాంటి యాక్టివిటీస్లో ఇన్వాల్వ్ అవ్వడం కరెక్ట్ కాదు. It is a serious punishable offence. Next మనకి ఓటర్స్ కన్వేయన్స్ కూడా కొంతమంది ఓటర్లని పార్టీస్ కానీ క్యాండిడేట్స్ కానీ వెహికల్స్ అరేంజ్ చేసి పోలింగ్ స్టేషన్ తీసుకెళ్లడం కూడా that is also a punishable offence. Polling station పరిధిలో క్యాంపెయిన్ చేయడం కూడా పనిషబుల్ అఫెన్స్. మనకి అక్కడ 100 meter line, 200 meter line అని ఉంటుంది. Because there is ban on campaign period. అక్కడ చుట్టుపక్కల కూడా ఎటువంటి ఫ్లాగ్స్ కానీ, పోస్టర్స్ కానీ, అదర్ యాక్టివిటీస్ కానీ ఎట్లా కూడా చేయడానికి వీల్లేదు. And voters